ఎవరన్నా వింటే నవ్వుతారు. చేపలు పట్టే వాళ్ళు చెప్పినా వాళ్ళ పడవలు వేసి తీసుకొచ్చేవాళ్ళు ఈ పెట్టిని. దీనికోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎక్విప్మెంట్ తయారు చేయాలని ప్లాన్ ఇచ్చాడు. డిమాండ్ చేసి పెద్ద గొడవ చేశాడు. పెద్ద బిల్డప్ ఇచ్చి మీరు ఒరే అయిపోయింది దీనికేనా
మిస్టర్ ఏల్చురి, దాంట్లో ఉన్న ఏదో వైబ్రేషన్ వల్లే వర్ల్పూల్ ఫామ్ అవుతుంది
అని మీరు అనుకుంటే సరిపోతుందా? అది మేము నమ్మాలి. అసలు దీన్ని తెరవాలంటే ఎక్కడి నుంచి తెరవాలి, ఎలా తెరవాలి? ఒక గొళ్ళెం లేదు, ఏమీ లేదు. ఇది వాళ్ళ నుంచి పడిపోయిన డస్ట్బిన్. ఒక తన్నుదంటే నాలుగు మొక్కలవుతుంది.
అయ్యో బాబోయ్, మనిషి కాలిపోయి పేలిపోవడమే. ఏమండి, మీరేదో మహాశక్తితో చెలగాటాలాడుతున్నారు.
నో, అది శక్తి కాదేం కాదు, it's only science.
Science కాదు ఏం కాదు, నిజంగానే దేవుడికి సంబంధించింది.
ఇది 100% అటామిక్ వైబ్రేషన్, అందుకే ఆ వర్ల్పూల్ వస్తుంది.
It's such a great power. మా కంట్రీ శాటిలైట్ రీడింగ్స్ ప్రకారం అది 2000 కోట్ల సూర్యశక్తితో సమానం. What a great power!
Strike stop. Who are you?
<laughs> Sorry, నేనెవరో మీకు చెప్పలేదు కదూ. I'm Saint Tom. My circle is nation wide, my business is world wide, and my aim is universal wide.
Right, నేను నీ బయోడేటా అడగలేదు. Why the hell have you come here?
Sorry, I'm really sorry. Sorry మా, <laughs> I'm sorry. నేను అసలు మ్యాటరే చెప్పలేదు కదా. How much gold you want? How many million dollars you want? Come on, 1 minute. అమ్మా, చూడమ్మా, సముద్రంలో ఉన్న ఆ పవర్ కోసమే ఎన్నో సంవత్సరాల నుండి మే ఇండియాలో క్యాంప్ వేశాం.
Oh,
మా కంప్యూటర్ కూడా వెతికి తీయలేని ఆ పవర్ బాక్స్ని మీ హస్బెండ్ ఒంటరిగా సాధించగలిగాడు.
ఇవన్నీ ఎందుకు? What for?
నువ్వు ఆగరా, నువ్వు ఎమోషనల్ అవ్వకు, నేను మాట్లాడతాను, ఆగు. హలో, ఎవరు మీరు? ఎందుకు వచ్చారు ఇక్కడికి? Why are you here?
I'm sorry. <laughs> Actually,
Hey Balaram, please ఆగరా, ఆగరా, ప్లీజ్ please.
hey,
ఇదిగో, listen to me, listen to me Balaram,
ఎందుకు
look at me.
please,
నేను చెప్తున్నాను వాడు.
come to the point.
Yes, friend.
Yeah, Hari.
నే Hari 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 Hari. అతను సముద్రంలోంచి తీసిన పవర్ బాక్స్ నాకు కావాలి. I want it. దానికి ప్రపంచంలో చాలా డిమాండ్ ఉంది, చాలా. అందరికంటే ఎక్కువ ఆఫర్ మీకు మేమిస్తాం, అడిగినంత ఇస్తాం. ఈ రాత్రికి రాత్రే ఆ పవర్ బాక్స్ని మీరు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఢిల్లీలో his own flight is waiting, visa is ready, he can fly to any country he wants. నిన్నటి దాకా ఒక మామూలు ఆర్కియాలజీ ఆఫీసర్గా ఉంటున్న ఈ Balaram will be one of the richest man in the world from tomorrow. Yes, I will do it.
You bloody idiots!
Hey Balaram, no no, please.
Listen to me. Balaram, no, no, Balaram.
మా దగ్గర కూడా గన్స్ ఉన్నాయి, దానికంటే పవర్ఫుల్ గన్స్ ఉన్నాయి. But we need you. We're giving you one more last chance. Mind
ఏంటో నువ్వు ఇచ్చేది నాకు last chance? You're not going to get that box.
If you do not give us the power box, I know how to get it. I will definitely get it. Sorry. I will definitely get it. I want the box. I want the box. Sorry. Sorry.
Balaram, Balaram, stop. Listen to me. Balaram, Balaram, నువ్వు బయటికి తీసిన బాక్స్ మీద ఇలాంటి వాళ్ళు చాలా మంది కన్నేసి ఉన్నారా? ఇది ఇంతటితో ఆగిపోదురా. ఈ రోజు జరిగిందే ప్రతిరోజు జరుగుతుంది. నువ్వు కాదంటే నీ పై ఆఫీస్ అనుకుంటారు. వాళ్ళని చూస్తుంటే చాలా పవర్ఫుల్ ఇంటర్నేషనల్ మాఫియా గ్యాంగ్ లో ఉన్నారు. వాళ్ళు ఈ రాత్రి అండర్ గ్రౌండ్ లో ఉన్న బాక్స్ తీసుకుపోరక్కర్లేదు. ప్లీజ్, వాళ్ళతో మనకు వద్దురా. రేయ్ బలరాం,
Rascals.
సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానమనంతం.